Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ కనిపిస్తున్న రెండు తూర్పు కోడెలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ పెద్ద ఆయన? ఏం రేట్ చెప్పినావు? లక్ష పదివేలు. ఏ ఊరు మనది? నాగంపల్లి. మీ పేరు? వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా? Double seven nine four double eight six seven four three. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు వాళ్ళతో ఉన్నాయా? అన్నా, ఏ ఊరు ఎద్దులు? పెదిరిపాడు మండల్, మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Double nine
Double nine one double one చెప్పు. రెండు తొమ్మిదిలు ఒకటి డబల్ రెండు ఒకటి డబల్ తొమ్మిది ఐదు మూడు. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి? ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు. పని గ్యారంటీ.